మన పట్ల దేవుడు మంచిగానే ఆలోచన చేశాడు. మన పట్ల ఆయనకి ఒక మంచి ప్రణాళిక ఉంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. గుర్తుపెట్టుకో, దేవుడికి దగ్గర అవుతున్న నీవు మనుషులకి దూరం అయిపోయే పరిస్థితి కలగొచ్చు. దేవునికి స్తోత్ర. బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నిన్ను నన్ను ఐక్యపరచడానికే, నిన్ను నన్ను కలపడానికే, నీలో ఉన్న పాపాన్ని తొలగించడానికే, నీలో ఉన్న అసూయను తొలగించడానికే, నీలో ఉన్నటువంటి ఆచారాన్ని తొలగించడానికే, నీలో ఉన్నటువంటి అబద్ధమును తొలగించడానికే, నీలో ఉన్నటువంటి ప్రియమైన ఐక్యత లేనటువంటి తత్వాన్ని తొలగించడానికే 2000 సంవత్సరాల క్రితమే ఒక ఆయన లోకానికి వచ్చాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన లోకానికి వచ్చాడన్న మాట నిజం, పాపాన్ని ఛేదించాడన్న మాట నిజం, నీలో నాలో ఉన్న అసూయను తీసివేశాడన్న మాట నిజం. దేవునికి స్తోత్రం. నీలో నాలో ఉన్నటువంటి ఆచారాన్ని తొక్కివేసి నూతనమైనటువంటి ఆచారాల్ని దేవుడు ఈ పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథము ద్వారా మనకి అనుగ్రహించాడన్న మాట నిజం. దేవునికి స్తోత్రం. నీలో ఉన్నటువంటి అబద్ధమును కూడా యేసు నామములో దేవుడు తొలగించునుగాక, కాల్చివేయునుగాక, బూడిద చేయునుగాక. రెండు చేతులు పైకెత్తి దేవుడికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. మనలో ఉన్న అబద్ధాన్ని దేవుడు అంతు లేకుండా పారవేయునుగాక. ఆమేన్. ఆ పులిసిన పిండంటే దేవుడికి ఇష్టం లేదు.